అతను సామాజిక సేవలో ముందుంటాడు. బీసీ సంఘ సంక్షేమ హక్కుల కోసం అతను పోరాడతాడు. చేయూతనివ్వమని వస్తే చేదోడు వాదోడుగా ఉంటాడు. సామాజిక కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తాడు. అతను ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో బరిలో నిలుస్తున్నాడు. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం ఇప్పపల్లి గ్రామానికి చెందిన యాగండ్ల రమేష్ గౌడ్ గత కొంతకాలంగా బీసీ సంక్షేమ శాఖ జగిత్యాల జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. అయితే బీసీల పట్ల, దాంతోపాటు బడుగు బలహీన వర్గాల పట్ల అతనికి ఎంతో మమకారం. కాబట్టి ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వర్తిస్తూనే ఆయన ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడు ఇప్పపల్లిలో అతను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. సర్పంచ్గా అతన్ని గెలిపిస్తే ఏం చేయాలనుకుంటున్నాడు? తన సేవా కార్యక్రమాలని ఇంకా విస్తృతంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాడా అనే అంశంపై అతనిపై ఇప్పుడు మనం మాట్లాడుకుందాం.
ఇప్పుడు మనం బీసీ జగిత్యాల జిల్లా సంక్షేమ సంఘ అధ్యక్షులు యాగండ్ల రమేష్ గౌడ్ గారితో ఉన్నాము. అతను జిల్లాకు ఎనలేని సేవలు చేశారు. బీసీ బిడ్డలను దగ్గర తీసుకొని ఎంతో తన తోడ్పాటు అందించారు. ఆపదలో ఉన్న వారికి వెంటనే ఫోన్ చేయగానే దగ్గరుండి తన వంతు సహాయం చేశాడు. అదేవిధంగా ఎన్ఆర్ఐ మాత్రం ఇక చెప్పలేదు, అక్కడ ఎన్నో సేవలు చేసి మళ్ళీ మనకు ఇక్కడ అందరికీ అందుబాటులో ఉన్నాడు. అదేవిధంగా అతను ఇప్పుడు ప్రత్యక్షంగా, ఇన్ని రోజులు పరోక్షంగా చేసినా కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వద్దామని చెప్పేసి తను సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు. తను తన గ్రామాన్ని ఇంకా ఎంత అభివృద్ధి చేద్దామని చెప్పి ముందుకు వచ్చిండు. ఎందుకంటే తన తల్లి అయిన ఊరు ఇప్పపల్లి, ఆ ఇప్పపల్లి గ్రామంలో ఖచ్చితంగా పోటీ చేసి తన గ్రామాన్ని అభివృద్ధి దిశలో ముందుంచుదామని చెప్పేసి అతను ఆహర్నిశలు కృషి చేస్తున్నాడు. అదేవిధంగా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో ముందున్నాడు. అతనితో కొన్ని మనం ముచ్చట్లు పెడదాం ఇప్పుడు. అన్న రమేష్ అన్న, ఇప్పుడు మీరు నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు మీరు ఇన్ని రోజులు జగిత్యాల జిల్లాకు ఎన్నో సేవలు చేశారు బీసీ సంక్షేమ జిల్లా అధ్యక్షుడిగా ఉండి.
అవును.
అదేవిధంగా ఇప్పుడు పై పోస్టు ఉన్నప్పటి నుంచి తీసుకొచ్చి ఇప్పుడు కింది పోస్టుకు వస్తున్నారు. దీనివల్ల మీరు సర్పంచ్గా ఎదిగి అంటే మీ గ్రామంలో ఏం చేయాలనుకుంటున్నారు, ఏ విధంగా ముందుకెళ్ళాలనుకుంటున్నారు?
అంటే గ్రామంలో మా అంటే రాష్ట్ర అధ్యక్షులు కానీ, బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కానీ నీకు ఉమ్మడి జిల్లాలో అధ్యక్షునికి ఇస్తాము, మళ్ళీ చిన్నదానికి ఎందుకు వెళ్తున్నావు అని నన్ను చాలామంది అడిగారు. అంటే నేను చిన్నదానికి వెళ్తలేను, ఇది నా ఊరి మీద ఉన్న ప్రేమ, నా ఊరికి ఏదో వేయాలని ఒక తపన. ఎందుకంటే కన్న తల్లి రుణం ఎట్లా తీర్చుకుంటామో తల్లి తల్లులకు సేవ చేసి, అలాగే మనకి జన్మనిచ్చిన నా తల్లి అయిన ఇప్పపల్లి రుణాన్ని కూడా నేను తీర్చుకోవాలంటే నా వంతుగా దేశానికి వేయకుండా కానీ మనం పుట్టిన ఊరికి వేయాలి అనే ఆ తపనతో ముందుకొచ్చిన.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నేనే చేసినా నేనేం చెప్పుకోవద్దు, ప్రతి విషయంలో కూడా ఊళ్ళో నా దగ్గర పదవులు ఉన్నా లేకపోయినా ప్రతి సమస్యలో నేను ఉన్న నుంచి ప్రతి సమస్యలో ప్రతి విషయంలో కూడా నేను ముందున్నా.
మా వాళ్ళ కోసం ముందుండి ఫైట్ చేస్తున్నాను. ఒక్కసారి ఒంటరి ఫైటింగ్ కూడా చేశాను మా వాళ్ళ కోసం, నా గ్రామ ప్రజల కోసం. వాళ్ళందరికీ తెలుసు నేనేం చేస్తాను అనేది. నేను చెప్పేదానికన్నా ఎక్కువ మా వాళ్ళకే తెలుసు. అంటే నేను
గ్రామ అభివృద్ధిగా మీరు అప్పుడు కూడా ఒకసారి ఏది అడవులు నరికివేస్తే దానిపైన కూడా బాగా దృష్టి పెట్టారు కదా.
అవును.
అప్పుడు అది కూడా ఇప్పుడు మనకు ప్లస్ పాయింట్ అవుతుందా?
అప్పుడు నా గ్రామంలో ఉన్న 1000 ఎకరాల అడవి భూమిని వేరే మనం ఎందుకు వేరే వాళ్ళంటే వేరే గ్రామాలకు చెందిన వాళ్ళు లూటీ చేయడానికి వచ్చారు. లూటీ చేయడానికి వస్తే ఆ చుట్టుపక్కల వాళ్ళ నా ఊళ్ళో గ్రామాల్లో అన్ని కులాలను పట్టుకొని పోయి అక్కడికి పోయి అక్కడ ఒక హనుమాన్, ఒక మా దాత ఉంటాడు గోపికాక అని, ఆ దాత మా దాతతో తనతో మాట్లాడి, బాపు నీ వల్ల నువ్వు ఒక హనుమంతుంది విగ్రహం నువ్వు ఇయ్యు, ఎందుకంటే ఇక్కడ పెట్టి దీన్ని మన ఊరి గ్రామాన్ని ఎల్లకాలం జ్ఞాపకం ఉంటుంది, ఇది మనం గ్రామానికి సేవ చేసుకున్నాం కాబట్టి ఈ 1000 ఎకరాలు కాపాడుకోవచ్చు అంట. ఆ 1000 ఎకరాలు కొట్టే ఒక 500-600 ఎకరాలు కొట్టేసిర్రు. అటువంటిది నా గ్రామ ప్రజలు తీసుకొని పోయి అక్కడ జాతర చేసుకొని ఈరోజు అక్కడ ఆ భూమి 100 ఎకరాల 500-600 ఎకరాల భూమి ఆగిందంటే ఆ రోజు మేము ముందు పడ్డాము.
అది
ఆ 500-600 ఎకరాలు కాపాడటానికి నేను నా ఊరోళ్ళు పోతే నా మీదనే 5 కేసులు పెట్టారు. ఫారెస్ట్ వీళ్ళందరూ కలిసి నా మీదనే ఏకంగా 5 కేసులు పెట్టారు. నేనన్నా ఈ కేసులకు భయపడా, నేను చేసేది మంచి, నేను లూటికి ఎత్తలే, ఈ కేసులకు భయపడే సీన్ లేదు. నువ్వు 100 కేసులు పెట్టుకున్నా నా మీద ఏం కాదు, ఎందుకంటే నేను మంచి చేస్తున్నా. సత్యమేవ జయతే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవత్ భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం యత్ర యోగేశ్వరః కృష్ణ యత్ర పార్థ ధనుర్ధరః తత్ర శ్రీ విజయ బుద్ధి ద్రోణి తిరుమతిర్మమ. ఎక్కడైతే విజయం, ఎక్కడైతే మంచితనం ఉంటుందో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు. నేను సపోర్టు, నేను నాకెవరు సపోర్ట్ లేకున్నా శ్రీకృష్ణ పరమాత్ముడు అనేది చేస్తారు. నా ఊరు వాళ్ళ, నా ఊరందరిని పట్టుకొని పోయి ఫైటింగ్ చేయడం జరిగింది. భూములు కాపాడడానికి కానీ ఈ విధంగా ఫైటింగ్ చేయడం జరిగింది. ఫారెస్ట్ అధికారుల మీద ఫైటింగ్ చేయడం జరిగింది. గ్రామాన్ని కాపాడటానికి చాలా విధాలుగా ఇంకా ఎన్నో సమస్యలు వచ్చినాయి.
ఇప్పుడు అన్న, ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాలు దుబాయ్కి వెళ్ళారు కదా, ఇప్పుడు మీ గ్రామ యువతను కూడా దుబాయ్కి పంపించకుండా ఉపాధి కల్పించడానికి ఎటువంటి సహాయం చేస్తారు? వాళ్ళకు మీరు ఏ విధంగా వెన్నంటుంటారు?
ఇప్పుడు మనం చెప్తే నవ్వు వస్తుంది కానీ దేవుని దయ వల్ల మా గ్రామానికి కాదు మండలంలోనే ఒక మన గ్రామం ఇప్పపల్లి అనేది డెవలప్ అయితే ఒక ఫ్యాక్టరీ అనేది పెద్దల పరిచయాలతో మన దగ్గర పెద్దలు ఉన్నారు. కానీ వాళ్ళ పరిచయాలతో మంత్రులను కానీ ఎమ్మెల్యే కానీ పట్టుకొని ఒక చిన్న ఫ్యాక్టరీ, పెద్ద ఫ్యాక్టరీ కాదు చిన్న ఫ్యాక్టరీ, నా ఊరోళ్ళకు ఒక 40 కాదు ఒక 100 మందికి పని ఉన్నా కానీ యూత్ అంతా ఎటు పోరు, ఇక్కడనే ఉంటారు. వాళ్ళకి నెలకు 30,000 40,000 వస్తే ఈయనే ఉంటారు. ఆ విధంగా వెళ్ళే దశ ఉంటుంది. కానీ ఇప్పుడే ఇలా చెప్పిన ఏది అనేది కాదు, కానీ ఆ విధంగా వెళ్ళే దశ కాదు, దానికి ఒక ప్రపోజల్ పెడుతున్నా అంతే. ఆ విధంగా చేద్దామని ఉన్న యువతకు కూడా గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో నిధులు ఇస్తుంది.
ఓకే.
ఆ నిధులు మరుగున పడుతున్నాయి మా ఊర్లో, ఎవరికి వాళ్ళకి తెలక.
నేనున్నా నేనే నావుడే నాకు తిరిగిండు నేను నావునికి ఇయ్యాలి, నాకు తిరిగిండు నావునికి ఇయ్యాలనే బేరెన్లు అట్లా జరిగినాయి. కాబట్టి ఇప్పుడు అట్లా కాదు, ఎవరైతే యువత ఉన్నారు, ఎవరైతే ఎస్సీలు ఉన్నారు, తర్వాత ఎస్టీలు ఉన్నారు, తర్వాత బీసీలు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, వాళ్ళకి ఏ నిధులు వస్తే మంచిది? ఒక 10 లక్షలతో ఒక కుటీర పరిశ్రమ పెట్టుకుంటుందా, కేంద్రం నుంచి వస్తే కుటీర పరిశ్రమ పెట్టుకుంటుందా, లేకపోతే ఇంకేమైనా అవుతుందా? ఆ నిధులన్నీ గ్రామానికి వచ్చేటట్టు గ్రామ యువత దాన్ని వాడుకునే స్థాయిలో ఆ విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే అన్న, వెరీ గుడ్, సూపర్. ఇలా ఇలా ముందుకు వెళ్తుంటే మంచి ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
అభివృద్ధి చెందాలి. నా గ్రామం
అదేవిధంగా మీ యొక్క గ్రామ ఎజెండా అంటే గ్రామం నుండి ఎటువంటి అభివృద్ధి ఉంటుంది, ఇంకా ఏమైనా ప్రత్యేకమైన అభివృద్ధి మీరు చేయాల్సింది ఏమున్నది ఇంకా?
మా గ్రామంలో ముఖ్యంగా ప్రత్యేక ఎజెండా ఏంటిదంటే యూత్ అనేది, యూత్లకు ఉద్యోగాలు, ఎవరైతే యూత్ చదువుకున్నారో వాళ్ళను గవర్నమెంట్ నుంచి అంటే గవర్నమెంట్ కాదు ప్రైవేటు సంస్థలతో మాట్లాడి ఊళ్ళో క్యాంపు పెట్టి వాళ్ళకి ఏ ఉద్యోగాలకు సూట్ అవుతారో ఆ సూట్ వేయడం ఒకటి.
ఉమ్. ఉమ్.
ఇంకోటి కుటీర పరిశ్రమలు, ఇంట్లో అక్క చెల్లెలు ఉంటారు, బీడీలు చేయకుండా ఒక కుటీర పరిశ్రమ ఏదన్నా దానికి డబ్బులు ఇస్తే దాంట్లో వాళ్ళే పెట్టుబడి, వేరే వాళ్ళు పెట్టుబడి దాతలు ద్వారా పెట్టుబడి కానీ గవర్నమెంట్ ద్వారా ఒక కుటీర పరిశ్రమ ఏర్పడితే వాళ్ళు చేసుకుంటారా, ఆ విధంగా ఒకటి. మళ్ళీ గ్రామంలో ముఖ్యంగా ఏది వర్షాకాలంలో కానీ ఏది కానీ దోమల నివారణ, గటేర్లు, ఇంకా ముఖ్యంగా గటేర్లు కావాలి మెయిన్, ఏది డ్రైనేజ్ వ్యవస్థను పెంచడం, ఎక్కడైతే రోడ్లు ప్రాబ్లం ఉన్నాయో అక్కడ రోడ్లను క్లియర్ చేయడం, గుళ్ళ దగ్గర కూడా మంచిగా ఉంచడం, మరి మనకు వస్తున్న పండగలను ఘనంగా నిర్వహించడం, పోయినామా మొక్కినామా కాదు ఘనంగా నిర్వహించడం, ఈ విధంగా అనేది ముందుకు పోతుంది.
మీ యొక్క గ్రామంలో విద్యా సంస్థ అనేది స్కూల్ పిల్లలు తగ్గుతారు, దాన్ని కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
ముఖ్యంగా నేను విద్యా సంస్థల గురించి మాత్రం నేను మా ఊర్లో ఉన్న ఇప్పుడు ప్రధాన ఉపాధ్యాయులు ఉన్నారు, టీచర్ ఉపాధ్యాయురాలైన మా టీచర్ తల్లులు ఉన్నారు, వాళ్ళతోని నేను ఏకంగా వీళ్ళని ఇంటింటికి తిరుక్కుంటూ కూడా మన గ్రామాన్ని రక్షించుకుందాం, మన గ్రామ పిల్లల్ని రక్షించుకుందాం అనేది ముందుకెళ్తున్నాం.
ఉమ్.
ఈరోజు ముఖ్యంగా పాఠశాలల మీద దృష్టి పెట్టి ప్రైవేట్ పాఠశాలల నిర్మూలన అనేది చేయడానికి నా గ్రామం అనేది పునాది వేస్తుంది. ఆ విధంగా ముందుకెళ్తాం. ప్రైవేట్ పాఠశాలల నిర్మూలన. ఈరోజు నేను కొన్ని ప్రైవేట్ స్కూళ్ళలో చూస్తున్నాను, పాపం తల్లులు మా అక్క చెల్లెలు పంపిస్తున్నారు పిల్లలను, వాళ్ళు ఏం నీళ్ళు ఇస్తారో తెలియదు. ఒక్కొక్కళ్ళకి గజ్జి అనుకుంటే ఇంకొకళ్ళకి గజ్జి అట్లా. ఒక స్కూల్లో ఇక్కడ ఒక స్కూల్ ఉంది, ఆ స్కూల్ మొత్తం ఎలర్జీ ఉందట. అంటే లోకల్ ఉన్న టీచర్లతో నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. చదువు కూడా ఓన్లీ సింపుల్ సిటీ చూపెడుతుర్రు, ఏది పండుగలై బినుగులై. అలా కాకుండా నా ఊరిని ఒక జిల్లా స్థాయిలో అయినా ఒక మంచి పేరు తేవడానికి కృషి చేస్తాను. మళ్ళీ వాళ్ళ స్ట్రెంత్ పెంచడానికి, మరి ఇంకా గురువులు కానీ టీచర్ల స్ట్రెంత్ పెంచడానికి కూడా నేను ముందడుగేసి వాళ్ళ కోసం ప్రత్యేకంగా పిల్లల చదువులు, నేటి పిల్లలే రేపటి పౌరులు, నేటి పిల్లలే రేపటి పౌరులు, వాళ్ళను ఆ విధంగా వెళ్ళడానికి నా గ్రామంలో నేను చిన్నప్పటి నుంచి చదువుకున్న మా విద్యాలయాన్ని ఇంకా డెవలప్ చేసి ఇంకా వీలుంటే ఇప్పుడు 7th దాకా ఉంది, 10th దాకా పెంచడానికి చేయాలని ట్రై చేస్తున్నాం. కానీ నా ఊళ్ళో స్ట్రెంత్ అనేది పిల్లలు అనేది అందరూ ముఖ్యంగా ఇప్పపల్లి నుంచి భారీ సంఖ్యలో ప్రైవేట్ పాఠశాలలకు వెళ్తారు డబ్బులు పెట్టి. కానీ వీళ్ళకి ఇక్కడనే పెట్టి ఇక్కడనే ఇంకా ఈవినింగ్ కూడా ఎటు పోకుండా ఒక స్నాక్స్ అవి పెట్టి వీళ్ళకి ట్యూషన్ అనేది ప్రత్యేకంగా కేటాయించి ఒక టీచర్ అమ్మని పెట్టి ఇక్కడనే గవర్నమెంట్ స్కూల్నే డెవలప్ చేద్దామని ఆలోచనలు ఉన్నాం. అలాగే బస్ స్టాండు, ఇది కూడలి, ఏది ఇప్పపల్లి గ్రామం అనేది కూడలి బస్ స్టాండ్, అక్కడ ఒక మంచినీటి సదుపాయాన్ని కల్పించడం, కూలింగ్ వాటర్ అనేది ముందడుగులో. అక్కడ ఒక మరుగుదొడ్డు ఒకటి ఏది బస్ స్టాండ్ దగ్గర, అండ్ ఒక మంచినీళ్ళ కూల వాటర్, మంచినీళ్ళ వాటర్ ఒక ట్యాంకా లేకపోతే కూలింగ్ మిషనా పెడితే ఎండాకాలం అయితే చల్లటి నీళ్ళు తాగుతారు ఫ్రీగా, మామూలు టైంలో మామూలు వాటర్. ఆ విధంగా దానికి 100% ఆ నిర్ణయం తీసుకోండి. ఇంకోటి చెరువు కట్ట ఉంది, చెరువు కట్ట కాడ ఒక చిన్న గంగమ్మ తల్లి గుడి నిర్మించడానికి పునాది ఎత్తున్నాం. అట్లానే అలాగే ఇంకోటి మా కుమ్మరోళ్ళు ఉంటారు, వాళ్ళకి అక్కడ తాతమ్మ గుడి ఆ మధ్యలో అయిపోయింది, ఆ తాతమ్మ గుడిని కూడా నిర్మించడానికి ఈ విధంగా చేసడానికి ముందుకెళ్తాం. దాతలు మనం చేసే మంచి పని చేస్తే నేను కాదు, నా ఊరు దాతలే ఉన్నారు. నా ఊరు గ్రామం నుంచి మంచి మంచి బిజినెస్ మ్యాన్లు ఉన్నారు. వాళ్ళు మంచి చేస్తే మంచి మంచి బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, మంచిగా జాబులు చేసే వాళ్ళు ఉన్నారు, మంచి రైతన్నలు కూడా ఉన్నారు. ఏదైనా గుడి కడుతున్నామంటే మా ఊరు రైతన్నలే లక్షలు లక్షలు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మనం మంచి చేసేది కూడా మన పగునికి కూడా తెలియదు, మంచి చేస్తున్నారని వాళ్ళే వచ్చి ఇచ్చడానికి ఉన్నారు. ఆ విధంగా ముందుకెళ్తాను నేను అందరినీ కలుపుకొని పోతూ.